అందరికీ నమస్తే అండి. ఈరోజు తెల్లవారుజాము నుంచే వర్షం అయితే విజయనగరంలో స్టార్ట్ అయిందండి. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం, చాలా ఆహ్లాదకరంగా ఉంది. వర్షం పడడం వల్ల మొక్కలకి ఎంతో ఉపశమనం అనిపించిందండి. చూస్తూ ఉంటేనే తెలుస్తుంది చూడండి గార్డెన్ అంతాను. నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తున్నది. మాకు వాటర్ అయితే చాలా తక్కువగా ఉంటున్నది. రోజు ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల మొక్కలకి వాటర్ పోయడం కూడా కష్టం అవుతున్నది. చాలా తక్కువ తక్కువ మోతాదులోనే వాటరింగ్ చేయవలసి వస్తున్నది. చిన్న చినుకులు పడుతూ ఉండంగానే నేనైతే మొక్కల పనులు అయితే మొదలుపెట్టేశానండి. నా గార్డెన్ ఎలా ఉంది, నేను ఏ పనులు చేశాను గార్డెన్లో అన్నది చూడండి. నేను శేషు, శేషుస్ గార్డెన్కి welcome అండి. బాగా వర్షం పడడం వల్ల మొక్కల్లో ఉండే మట్టి అంతా బాగా నానిందండి. అందుకు ప్రతి గోళంలోని ఉండే కలుపు మొక్కలన్నింటినీ కూడా తీసేసానండి. గడ్డి అవి ఉన్నాయి కదా, అలా మనం ఎంత తీస్తున్నా కూడా వచ్చేస్తూనే ఉంటాయండి. ఆ కలుపు మొక్కలు తీయడం వల్ల మన మెయిన్ మొక్క ఏదైతే ఉందో దానికి బలాన్ని మనం ఇచ్చేవాళ్ళం అవుతాము. కాబట్టి ఎప్పటికప్పుడు కలుపు మొక్కలను అయితే రిమూవ్ చేస్తూ ఉండాలండి. సమ్మర్లో కూడా నా గార్డెన్ అయితే ఎంత బాగుందో చూస్తున్నారు కదండి. పువ్వులు ఉన్నాయి, అలాగే దానిమ్మ పళ్ళు కూడా ఉన్నాయండి. అవి హార్వెస్ట్ చేసుకోవాలి, త్వరలోనే హార్వెస్ట్ చేసుకుంటాను. అలాగే మల్లె చెట్టు నిండా మొగ్గలైతే ఉన్నాయండి. గులాబీ పూలు కూడా నా గార్డెన్లో బాగా పూస్తున్నాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. చెట్టు నిండా అయితే ఉన్నాయండి పువ్వులు. అయితే ఎండకి తొందరగా అయితే వాడిపోతున్నాయండి. ఇలా వర్షం పడినప్పుడే మనం మొక్కలకి గొప్పు తవ్వుకోవడం, అలాగే మనం కలుపు మొక్కలన్నీ తీసుకోవడం లాంటివి చేస్తే చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా చేసుకోగలుగుతాం అన్నమాట. చూసారు కదా ఎంత కలుపు అయితే వచ్చిందో. ఇంకా బోల్డ్ అంత ఉందండి, తీస్తున్నాను నేను. ఒక చేత్తో వీడియో తీస్తున్నాను, ఇంకో చేత్తో కలుపు తీయడం, మొక్కలని శుభ్రం చేయడం అవుతుంది. కాబట్టి షేక్ అయితే అవుతున్నది వీడియో, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఈ మధ్య అయితే ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల నేనైతే టెర్రస్ పైకి రాలేకపోతున్నానండి. కాబట్టి బాగా ఎక్కువ అయితే అయిపోయి కలుపు మొక్కలు. చూడండి ఏవేవో రకరకాల కలుపు మొక్కలు అయితే ప్రతి గోళంలోని ఎక్కువైపోయాయండి. అంతా చాలా మట్టుకు రిమూవ్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడైతే కొంతవరకు చేస్తున్నాను, మళ్ళా ఈవినింగ్ కూడా చేసుకోవాలండి. అన్ని మొక్కలు ఒకసారి చేసుకోవడం అంటే చాలా కష్టమే. అసలు మొక్కలు అయితే కొన్ని చనిపోయాయండి. చామంతి మొక్కలు అయితే బాగా ఎండిపోయి ఈ సంవత్సరం అయితే బాగా పాడైపోయి నా చామంతి మొక్కలు. లాస్ట్ టైం వర్షానికైతే గాలి వానకి గ్రీన్ నెట్ వేసుకున్నా కూడా అదంతా ఎగిరిపోయిందండి. దాంతో మరి ఆ నెట్ అంతా తీసేసాను, గ్రీన్ షేడ్ అంతాను. దాంతో ఉన్న మొక్కలు కూడా ఎండిపోయినట్టు అయిపోయాయి చామంతి మొక్కలు అయితేను.
మనం ఎంత కేర్ తీసుకున్నా సమ్మర్లో అయితే ఎంతో కొంత మొక్కలను అయితే లాస్ అయిపోతామండి. అది తప్పదు, ఎవరి గార్డెన్లో అయినా ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే క్రియేట్ అవుతాయండి. మనం ఎంత జాగ్రత్తగా చూసుకున్నా బాగా సెన్సిటివ్ ప్లాంట్స్ అయితే ఉంటాయి కదండి. గులాబీ, చామంతులు ఇలాంటివన్నీ కూడా చాలా సెన్సిటివ్ ప్లాంట్స్ అండి. అలాగే మరువం కూడానండి, నాకు చాలా బాగుండేది మరువం. గోళంలో అయితే చాలా వరకు ఎండిపోయినట్టు అయిపోయింది. ఇలా సెన్సిటివ్ ప్లాంట్స్ ఎంత మనం కేర్ తీసుకున్నా కూడా, సెమీ షేడెడ్లో పెట్టినా కూడా అంతేనండి, మొక్కలు అయితే పాడవుతాయి. వారం రోజుల క్రితం వర్షం అయితే పడిందండి. అప్పుడైతే నేను కొన్ని రకాల సీడ్స్ని అయితే నేను వేసుకున్నానండి, విత్తనాల్ని. అప్పుడే అయితే జర్మినేట్ అయ్యాయి బాగా నేను సెమీ షేడెడ్లో ఉంచడం వల్ల. అవి వాటిని ఒక వీడియోగా చేసి మీకు చూపెడతానండి. చూడండి వాతావరణం అయితే ఎంత బాగుందో. ఇలా ఉంటే వాతావరణం మనం కూడా పనులు చేసుకోగలుగుతామండి. నిజంగా వర్షాకాలం వచ్చిందా అనిపించింది నాకైతే ఈరోజు, అంత హ్యాపీ అనిపించింది. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో అయితే మనం కూడా పనులు చేసుకోగలుగుతామండి. ఎంత కష్టపడి పనులు చేసుకున్నా కూడా మనకి స్ట్రెయిన్ అనేది అనిపించదండి. వాటర్ క్యాబేజ్ చూసారా అండి ఎంత అందంగా కనబడుతుందో. అలాగే నిమ్మకాయలు అయితే మనకి ఎప్పుడూ చెట్టు నిండా ఉంటూనే ఉంటాయి కదండి. అలా హార్వెస్ట్లు చేస్తూనే ఉంటాను నేను ఈ సమ్మర్ అంతా కూడాను. ఈ సమ్మరే కాదు, 365 డేస్ కూడా నాకు నిమ్మకాయలు కాస్తూనే ఉంటాయి. ఈ ప్లాంట్ చూసారా, ఈ భలే పువ్వులు పూస్తున్నాయి, చిన్న చిన్నవే ఉన్నాయండి మొక్కలైతేను. ఇది పసుపు మొక్క అండి ఇది. అలాగే దానిమ్మకాయలు కూడా బాగా వచ్చాయండి. చాలా పెద్ద కాయ ఇది, సరిగ్గా పట్టుకొని తీయడానికి అయితే నాకు అవ్వలేదు, గోళాలు అడ్డాయి. చెట్టు నిండా అయితే పోతున్నదండి. ఈ వర్షం పడినప్పుడైతే మరి ఇంకా మొక్కలకైతే ఇంకేం ఇవ్వడానికి అవ్వదండి, మాన్యూర్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ. ఒక 2 డేస్ ఆగాక అప్పుడు మళ్ళీ వాతావరణం అయితే మారిపోతుంది కదా, కత్తిర్లు అవి వస్తున్నాయి. ఇవన్నీ అయితే కానీ మనం స్టార్ట్ చేయడానికి అవ్వదండి మాన్యూర్స్ ఇవ్వడము. కాకపోతే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇచ్చుకోవచ్చండి. ఇంకా అలాగా ఇవాళ అయితే వర్షం పడింది కానీ రేపు మళ్ళీ బాగా ఎండెక్కిపోతుంది. అలాంటి టైంలో 2 రోజులు ఆగి నేను మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే ఇవ్వాలనుకుంటున్నానండి. ఆ వీడియో కూడా మీకు చూపెడతాను, అందరికీ యూస్ఫుల్ అవుతుంది ఆ వీడియో కూడా. ఇప్పటివరకు నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్స్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే కామెంట్స్కి నేను ప్రతిదానికి రిప్లై అయితే ఇస్తున్నానండి. ఇలాంటి వర్షం పడే టైంలో ఇంకా ఏ ఏ పనులు చేసుకోవాలో మీరు కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను కూడా చేసుకోగలుగుతాను.
ఇలా వర్షం పడేటప్పుడు మీరు కూడా మీ గార్డెన్లో ఉండే కలుపు మొక్కలన్నింటినీ కూడా తీసుకోండి. తీసుకొని కాస్త గొప్పు తవ్వుకుంటే అంటే కొంచెం మట్టినంతటిని విదిలించాలండి. విదిలిస్తే మొక్క కూడా గాలి బాగా వేర్లకి గాలి తగిలి చక్కగా రూట్ సిస్టమ్ బాగుంటుందండి. ఈ విధంగా నా గార్డెన్లో ఉన్న ప్రతి గోళంలోని కలుపు మొక్కల్ని తీసుకోగలిగానండి వర్షం పడడం వల్ల. మీరు కూడా మీ మొక్కలన్నింటినీ ఈ విధంగానే శుభ్రం చేసుకోండి. Thank you అండి. నమస్తే.